విషయం తెలుసా? మహాభారతం ఆది పర్వంలో ఉంటుంది. ఇంద్రుడి యొక్క వజ్రాయుధానికి నిలబడ్డ వాళ్ళు, ఎదురుగా నిలబడ్డ వాళ్ళు, వజ్రాయుధం ఏమీ చేయలేని వాళ్ళు ఒక ఇద్దరు దేవతా స్వరూపాలు ఉన్నారు. తెలిసిన ఎవరో వాళ్ళు? మొట్టమొదట ఆయన గరుడు. ఈయన ప్రస్తావన మహాభారతంలో ఉంది. ఈయన గరుడు, సుపర్ణుడు, గరుత్మంతుడు, విష్ణువాహనం అని పిలుస్తూ ఉంటాం. ఆయన అమృతం దేవడానికని దేవలోకానికి వెళ్ళి దేవతలతో యుద్ధం చేసి వెనక్కి వస్తూ ఉంటే ఆయన అడ్డగించడానికి ఇంద్రుడు అత్యద్భుతమైన ఆయుధం, ఇంకా దాన్ని మించింది లేదు, వజ్రాయుధం అని పేరు. ఆ వజ్రాయుధాన్ని గరుడు మీదికి ప్రయోగిస్తాడు. కానీ గరుడు తనకు తెలిసిన వజ్రాయుధం తనని ఏమీ చేయలేదని అప్పుడు గరుడు అనుకుంటాడు, ఈ వజ్రాయుధం ఇంద్రుడి నుంచి వస్తోంది కాదు కదా, ఇది ఒక మహర్షి యొక్క వెన్నుముక, ఆ మహర్షి పేరు దధీచి, అందువల్ల ఈ వజ్రాయుధానికి నేను కనుక దాన్ని తీసుకోకపోతే ఆ మహర్షికి అమర్యాద అవుతుంది అని తన వజ్రాయుధానికి ఏదన్నా ఒకదాన్ని అర్పించాలని తన రెక్కల్లోంచి ఒక ఈకని వజ్రాయుధానికి వదులుతాడు. అంటే వజ్రాయుధం ఒక ఈకని కొట్టగలిగింది గరుడిది. ఆ రోజు నుంచి దేవతా లోకమంతా గరుడుణ్ణి సుపర్ణుడు, సుపర్ణుడు అంటే బంగారు రెక్కలు, బలమైన రెక్కలు కలిగిన వాడు అని పిలవడం ప్రారంభం చేశారు. జై గరుడ, జై హనుమాన్.